సభాధ్యక్షులు గౌరవనీయులు వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ వేముల వెంకటేష్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మన గురువు గారికి, అదేవిధంగా పెద్దలు మన సంఘానికి ఎప్పుడూ కంటికి రెప్పలాగా కాపాడుతున్నటువంటి మంత్రివర్ సభాపతులు ప్రసాదరావు అన్న గారికి, అదేవిధంగా మన తంగడి కర్ణాటక మినిస్టర్ మన జాతి ముద్దుబిడ్డ తంగడి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియచేస్తూ ఉన్నాను. అన్న, నేను ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకి చెందిన దాన్ని. వేముల వెంకటే వెంకటేష్ అన్న గారి గురించి రెండు నిమిషాలు టైం ఇచ్చారు కాబట్టి మన జాతి సమస్యలతో పాటు అన్న పడుతున్నటువంటి కష్టాన్ని కూడా మీకు తెలియపరచాలని నేను అనుకుంటూ ఉన్నాను. అన్నతో ఇరవై సంవత్సరాలుగా నేను గతంలో జిల్లా అధ్యక్షురాలుగా, రాష్ట్ర అధ్యక్షురాలుగా, ప్రస్తుతం జాతీయ అధ్యక్షురాలుగా అన్నతో వడ్డెర సంఘ నాయకురాలుగా నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. జాతి కోసం మాటలు చెప్పే నాయకుల్ని చూసామే కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వడ్డెర్ల సమస్య అయినటువంటి ఎస్టీ సాధన కోసం నిరంతరం శ్రమించినటువంటి ఒక శ్రామికుడు వేముల వెంకటేష్ అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు ఒక ఎమ్మెల్యే దగ్గర, మంత్రి దగ్గర మనం ఒక లెటర్ తెచ్చుకోవాలంటే ఎన్నిసార్లు తెలిసి ఉండాలి, వాళ్ళు లీడర్స్ అని గుర్తించి ఉండాలి, వాళ్ళు నిజంగా జాతికి సేవ చేస్తుండాలి అని ఇవన్నీ పరిగణించుకొని ఒక మంత్రి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర, ఎంపీ దగ్గర ఒక లెటర్ తేవడానికి చాలా కాలం పడుతుంది, వాళ్ళ చుట్టూ చాలా కాలం తిరగాల్సి ఉంటుంది. కానీ మన ఎస్టీ రిజర్వేషన్ కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎంపీ దగ్గర లెటర్లు సేకరించినటువంటి ఘనత ఏకైక వేముల వెంకటేష్ గారికి దక్కుతుందని అని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా మా సమస్యని రాజ్యాధికారం ద్వారానే మనం అందరం కూడా సాధించుకోగలం. ఈరోజు ఆనాడు ఉయ్యాల వారి నరసింహన్నతో, నరసింహారెడ్డి గారితో మన వడ్డెర ఓబన్న ముందుకు కొనసాగిన విషయం మన జాతి ముద్దు బిడ్డగా మనందరికీ తెలిసిన విషయమే.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారికి కూడా మన వేముల వెంకటేష్ అన్న గారు ఎంతో కష్టపడి గతంలో ఉన్నారు, ఇప్పుడు కూడా మన జాతి యొక్క ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నారు. ఆ రోజు ఓబన్నలాగా ఈరోజు మన జాతిని కూడా రేవంత్ అన్న గుర్తు పెట్టుకుంటారని చెప్పి, అదేవిధంగా ప్రసాద్ అన్న గారు మన అందరి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మన వడ్డర్లు రాజ్యాధికారంతోనే సమస్యలు తీరుతాయి కాబట్టి ఒక ఎమ్మెల్సీని గనక మన వెంకటేష్ అన్న గారికి ఇస్తే చట్టసభల్లో కూర్చుంటే మన వాయిస్ని చట్టసభల ద్వారా వినిపిస్తామని చెప్పి, ఇది అన్న కోరిక కాదు మన జాతి కోరిక అని చెప్పి చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జాతి కోరిక ఇది. రేవంత్ రెడ్డి గారు అన్నకు వినిపించాలి చప్పట్ల ద్వారా. మనకి చట్టసభల్లో వేముల వెంకటేష్ అన్నని కూర్చోబెట్టాలి. కాబట్టి అన్న మా యొక్క ఆవేదనని మీరు అర్థం చేసుకొని, బెంగళూరులో కర్ణాటకలో ఎస్సీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఈరోజు పెద్దలు తంగడి గారు గతంలో ఇదే హాలులో పది సంవత్సరాల క్రితం మేము తీసుకొని వచ్చి సన్మానం చేసుకున్నామన్నా. గురువు గారు మిమ్మల్ని కూడా గతంలో పది సంవత్సరాల క్రితం సన్మానించుకున్నాం. ఎప్పటికీ మీరు మాకు మార్గదర్శకులుగా ఉండాలని చెప్పి ప్రసాద్ అన్న గారు కూడా మాకు స్థలం వస్తే ఆ స్థలానికి టెంకాయ కొట్టి మా అందరికీ ఆశీర్వచనాలు అందించారు. ఆ రోజు మా సమస్య చట్టసభల్లో కాలు పెట్టడం, అది ఆంధ్రప్రదేశ్లో జగనన్న గారు కావచ్చు, తెలంగాణలో రేవంత్ అన్న కావచ్చు, మేమందరం కూడా చట్టసభల్లో కూర్చుంటే కానీ మా సమస్యలు తీరవు. కాబట్టి మా ఎస్టీ రిజర్వేషన్ సమస్య కూడా పోరాటంతోనే సాధించుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా తీరాలంటే మాకు రాజ్యాధికారం కావాలి అన్న వేదిక మీద ఉండే పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వేముల వెంకటేష్ అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న.
మల్లె నిర్మల గారు చెప్పారు ఎమ్మెల్సీ కావాలని. మనం ఎమ్మెల్సీ కావాలంటే కూర్చున్న వాళ్ళు ఎట్లా కూర్చున్న వాళ్ళు అట్లనే కూర్చోవాలి, చెప్పింది వినాలి, చెప్పింది వినాలి. మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చినాము, రోజు అన్నీ చేస్తాము. ఈ ఒక్కరోజు ఎందుకంటే పెద్దలు వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు, ఇక్కడ మన స్పీకర్ గారు కూడా వచ్చారు కాబట్టి శ్రద్ధతోటి విని మనకు ఎమ్మెల్సీ కావాలని నేను కోరుకుంటట్లేదు. మనకున్న డిమాండ్లలో ఏమేమి కావాలంటే ఒకటి ఎస్టీ కావాలి, రెండోది ఈ గనులకు ఒక చైర్మన్ ఉంటాడు, ఓన్లీ గనులకే చైర్మన్ ఉంటాడు. మైనింగ్ చైర్మన్ ఒకటి ఇస్తే చాలు, దాంతోపాటు మన వడ్డెర ఫెడరేషన్ ఇస్తే చాలు. నాకు ఎమ్మెల్సీ ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన అవసరం లేదు. మనమంతా అప్పుడు ఈ రెండు మనకు వస్తే కులం హండ్రెడ్ పర్సెంట్ బాగుపడుతుంది. నేను దాని గురించి ఆశించి మీటింగ్ పెట్టలేను, మన జాతికి మేలు జరగాలనే ఆశయంతో ఈ మీటింగ్ పెట్టానని చెప్పేసి మీరు చెప్పినందుకు మీ సంతోషం అమ్మ. ఇప్పుడు దయచేసి ఒక చిన్న పాట, ప్రసాదాన్ని ఒక్క చిన్న పాట. రామలింగం ప్రతి కార్యక్రమంలో మా రామలింగం ఫుల్ పాటలతోటి జోస్ నింపుతాడు. బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపల రావాలి.
జై వడ్డెరా. మనకు అన్న మంచి భోజనం కూడా పెట్టిండు పక్కనే. శివరాత్రి రోజు ఇరవై నాలుగు గంటలు ఏం తినకుండా ఉంటాం. శివుడు వస్తాడా? వస్తాడా? కానీ మన శివుని లాంటి మన కోసం గడ్డం ప్రసాదాన్ని వచ్చిండు, మన కోసం, మన జాతి కోసం ఇవాళ. ఎందుకంటే అలలకు అలుపు లేదు, శిలలకు చూపు లేదు, కలలకు రూపు లేదు, గాలికి గమ్యం లేదు, మౌనానికి మాట లేదు, మన వడ్డెర బిడ్డలకు ఎదురు లేదు, మన సంఘానికి తిరుగే లేదు అన్నట్టుగా రెండు చేతులు పైకి లేపు సపోర్టు కొట్టాలి. ఇప్పుడుగా ఎవరికి సపోర్ట్లు? వేయర దండోరా ఒకటి,
డప్పుల దండోరా. హలో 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 డప్పుల దండోరా,
వేయర దండోరా డప్పుల, వేయర దండోరా వే కొట్టాలనా?
దండోరా. హలో.
అరే వేయర దండోరో డప్పుల దండోరా, వడ్డరన్న ఐక్యతకై వెయ్యర దండోరో డప్పుల దండోరా,
వెయ్యర దండోరో డప్పుల దండోరా, వడ్డెరన్న ఐక్యతకై వెయ్యర దండోరో డప్పుల దండోరా,
వేయర దండోరా, వేయర దండోరా.
డప్పుల దండోరా, డప్పుల దండోరా.
ఇక మా ప్రసాద్ సారు స్పీకర్గా కూర్చొని మాట్లాడుతుంటే ఈ పదేండ్లు సార్ నేను నిజంగా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న కాంచి పాటలు పాడుతూనే ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో పాడినాం, తెలంగాణ వచ్చినాక పాడినాం. ఒక పది సంవత్సరాలు గదిలేసి తాళమేసి పదకొండో సంవత్సరం తీస్తే ఎంత స్వేచ్ఛ వచ్చిందో ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాకంత స్వేచ్ఛ వచ్చింది సార్ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా. ఎందుకంటే ఊపిరి పీల్చుకున్నాం. మీరు బాహుబలి సినిమా చూసిర్రు, మహిష్మతి ఊపిరి పీల్చుకో మన బాహుబలి వచ్చిండు అన్నట్టుగా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇలా బాహుబలి లెక్క ఇలా మా సారు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతుంటే అందరికీ అసలు అంటే ఎంత సౌమ్యంగా మాట్లాడుతుండో, ఆ స్టేజ్కి ఆ కుర్చీకే వన్నె వచ్చింది మా ప్రసాద్ సార్ అన్న మాట్లాడుతుంటే. అందుకనే ఇలా బండలు పగలేసినం కొండలనే తవ్వినం,
బండలు పగలేసిన కొండలనే తవ్వినం,
బండలు పగలేసినం కొండలనే తవ్వినం,
కొండలు పగలేసినం కొండలనే తవ్వినం,
మా నెత్తురే కంకరగా ప్రాజెక్టులు గట్టినం.
మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం,
తులసన మా నెత్తురే కంకరగా ప్రాజెక్టులు గట్టినం.
మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం.
ఆ సిరియవడిదిరో శ్రమయవడిదిరా,
అరే సిరి ఎవరిదిరో సమరెవరిదిరా,
గా సిరియవడిదిరో శ్రమయవడిదిరా.
అరే సిరి ఎవరిదిరో సరిదవరిదిరా.
బంజర్లను నరికినం పొలాలను దున్నినం,
పెంజర్లను నరికినం పొలాలను దున్నినం,
బంజర్లను నరికినం పొలాలను దున్నినం,
పంజర్లను నరికినం పొలాలను దున్నినం,
మా చెమటల కాల్వలుగా పంటలు పండించినం,
మా నెత్తుర కాటలుగా మాటలు పండించినం,
మా చెమటల కాల్వలుగా పంటలు పండించినం.
మా నెత్తుర కాటలుగా పంటను పండించినం.
గంజబడిదిరో గింజబడిదిరా,
అరే వండెవడిదిరో తిండెవరిదిరా,
గా గంజబడిదిరో గింజబడిదిరా.
బండెవరిదిరో కిందెవరిదిరా.
కాబట్టి సారు మాట్లాడేంతసేపు మన, ఎందుకంటే అన్నం భోజనం ఉంటుంది, ఇంకొక అర్ధ గంటల మీటింగ్ కూడా అయిపోతే మన పొన్నం ప్రభాకర్ కూడా వస్తున్నాడు. అందరం కూడా ఒకసారి జై వడ్డెరా, ఒకసారి గట్టిగా జై వడ్డెరా,
జై జై వడ్డెరా, జై జై వడ్డెరా.
జై జై వడ్డెరా.
సార్ మర్చిపోయినా, మా వేముల వెంకటేశ్వర మీకు వీరాభిమాని సార్. మాకు ఇరవై ఎప్పుడు కలిసినా మీరు వికారాబాద్లో ఉన్నప్పుడు నేను ఆర్కెస్ట్రా శిష్యుణ్ణి, మీ వికారాబాద్ మీకు మీ కాన్స్టిట్యూన్సీకి నేను చాలా సార్ వచ్చిన సార్. ఎప్పుడు చెప్పినా మా అన్న అదే చెప్తున్నాడు, ప్రసాద్ సార్ వస్తున్నాడు, ప్రసాద్ సార్ వస్తున్నాడు అంటే thank you సార్ని కూడా కలిసే అవకాశం మాకు ఉంటుందని వచ్చినాం సార్. Thank you sir.
ఇప్పుడు మాకు కర్ణాటక వచ్చిన మన మంత్రి స్వామీజీ గారు ఇంకా చాలాసేపు మీరు చాలాసేపు మా వాళ్ళ మన వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది కాబట్టి మన ముఖ్య అతిథులు వారికి కొంచెం, ఎందుకంటే ఫస్టే చెప్పిండు కాబట్టి అన్న మీరు ఒక సందేశం ఇస్తే సరిపోతుంది.
ఓ అంతా నేను ఇప్పుడు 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 అంత ఏం చెప్పలేను నేను.
వడ్డెర ఆత్మగౌరవ సభ అధ్యక్షులు, జాతీయ వడ్డెర సంఘం అధ్యక్షులు వేముల వెంకటేశ్వర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన స్వామీజీ గారు, మరి అదేవిధంగా కర్ణాటక బీసీ వెల్ఫేర్ మంత్రి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు పేరు పేరున వారందరికీ, ముందున్న వడ్డెర సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు చేస్తూ, జై వడ్డెర సంఘం, జై వడ్డెర సంఘం. మనమంతా ఒకటి. మీ గురించి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మీ పిల్లల గురించి కానీ, మీ కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ గురించి కానీ, రాజేందర్ నగర్లో ప్రైమ్ ప్లేస్లో ఏడు వందల గజాల భూమిని కేటాయించి నేనే శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అప్పుడు తెలంగాణ మూమెంట్ చాలా పెద్ద ఎత్తునుండే, తర్వాత తెలంగాణ పేరు మీద ఒక ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి పడేసింది. ఎక్కడ సంపద లేకుండా, ఏ కులాన్ని కూడా దగ్గర తీసుకోకుండా ఒక కుటుంబ పరిపాలన పూట సాగిన చరిత్ర ఈ పది సంవత్సరాల చరిత్ర. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏదైతున్నదో, ప్రభుత్వ అధినేత ఎవరైతున్నారో శ్రీ రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి, అన్ని కులాలను అన్ని మతాలను సమానంగా తీసుకుపోయే నవయువకుడు, ఈ రాష్ట్రాన్ని ముంగరికి తీసుకుపోయే నాయకుడు రేవంత్ రెడ్డి. మరి వారి నాయకత్వం లోపట ఈ వడ్డెర సంఘానికి సంబంధించిన డిమాండ్స్ నా ముంగల పెట్టినరు. తప్పకుండా ఏడు డిమాండ్స్ ఉన్నాయి, అవన్నీ చదవాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఏడు డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్తో పాటు ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల లోపట మీ ప్రమేయం ఉండాలి, మీరు రావాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే వేముల వెంకటేశం గారు చెప్పిండ్రో, వడ్డెర వడ్డెర సంఘం నుంచి మైన్స్కు సంబంధించిన కార్పొరేషన్కు మమ్మల్ని నియమించాలని ఏదైతే చెప్పిండ్రో, సూచన చేసిండ్రో, మరి అదేవిధంగా వడ్డెర సంఘానికి సంబంధించి మా సోదరి మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఇవ్వాలని డిమాండ్ పెట్టిందో, తప్పకుండా ఈ డిమాండ్స్తో పాటు వీటిని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఈ డిమాండ్స్ అన్నీ ఆచరణలోకి వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీకు అందరికీ మాట ఇస్తూ, మరి మా ప్రాంతం నుంచి చాలామంది వచ్చిండ్రు. వికారాబాద్ కానీ, తాండూరు కానీ, చేవెళ్ళ కానీ, వికారాబాద్ జిల్లా కానీ, రంగారెడ్డి జిల్లాకి వెళ్ళి చాలామంది వచ్చిండ్రు వడ్డెర వాళ్ళు. వారందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళను అభినందిస్తూ మరొక్కసారి మీ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా ప్రభుత్వ తరఫున కానీ నా తరఫున కానీ సహాయ సహకారాలు మీకు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా తప్పకుండా నేను వాటిని చేయనికే ముందుంటా అని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి దైవజ్ఞ శర్మ గారు నాకు దైవంతో సమానము. వారు చూపించిన మార్గంలో నడుచుకుంటూ నడుచుకుంటూ ఈరోజు స్పీకర్ దాకా ఎదిగిన వారికి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు తొందర ఉన్నందుకు పోవాల్సి వచ్చింది, లేకుంటే మొత్తం మీటింగ్ అయ్యేదాకా మీతో ఉండాలని అనుకున్నా కానీ ఆ అవకాశం మళ్ళొకసారి తప్పకుండా తీసుకుందామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వెంకటేష్ గారు పిలిచినందుకు మరి ఒకసారి వానికి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎందుకంటే ఫస్ట్ కాంగ్రెస్ లాస్ట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నగారు మంత్రిగా ఉండే, అత్తాపూర్ ల్యాండు అన్నగారు చేతులపైననే ఇనాగ్రేషన్ చేసినాం. అక్కడ కొంతమంది పిల్లల్ని చదివిపిస్తున్నాం. కొంతమంది ఆ విషయం ఇప్పుడు చెప్పొద్దు, కానీ ఈ గవర్నమెంట్లో అన్నగారు ఆల్రెడీ చెప్పిర్రు, ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఆడ శాంక్షన్ చేపిస్తా, మీరు ఎందుకు జల్దీ నాకు లెటర్ ఇయ్యి అని చెప్పి గవర్నమెంట్ వచ్చిన రెండో రోజు కలిస్తే చెప్పాడు. ఒక్కసారి చప్పట్లతోటి. అందులో ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ నేను ఇస్తా, నీ సీఎంతో మాట్లాడతానని చెప్పిండు. ఆ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అయిపోతే మన పిల్లలు రెండు వందల మంది పిల్లలు అక్కడ చదువుకోవడానికి అవకాశం దొరుకుతుంది అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కర్ణాటకలో జస్మా భవన్ ఏదైతే పెట్టి అది చేస్తున్నారో దా అదే విధంగా ఇక్కడ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టి రెండు వందల మంది మినిమం రెండు వందల మంది పిల్లల్ని చదివించడానికి ఈ సంవత్సరంలోనే నా మనకు క్లియరెన్స్ ఇప్పిస్తారని చెప్పేసి అన్నగారికి మేము మనందరి తరపున అందరి తరపున చప్పట్లతోటి స్వాగతం పలకాలి. ఇప్పుడు రెండు నిమిషాలు ముగ్గురు మన మంత్రి, స్వామీజీ, సారు, మీరు నలుగురు సారు ముందుకు రావాలి ప్లీజ్.
జై వడ్డెరా, జై వడ్డెరా.
అందరు ఎక్కడే ఉండాలి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి, ఎవరు ఎక్కడ ఎవరు లేవద్దు ప్లీజ్, ఎవరు లేవద్దు.
లేవటాలి.
జై వడ్డెరా! జై వడ్డెరా! జై వడ్డెరా! జై వడ్డెరా!